అన్న వేణు మోటార్ చూపిస్తాను, మామూలుగా ఉండదు.
చూపిద్దు పదా.
Venu motor.
Welcome to Venu Motors.
నమస్తే మేడం. హాయ్ హాయ్ శిక్ష గారు.
Hi sir.
ఉన్నట్టుండి మా షోరూమ్కి వచ్చేసారే?
ఎలక్ట్రికల్ బైక్ తీసుకోవాలి అని అనుకుంటున్నాం సార్.
అవునా?
అందుకని అందరికి అడిగితే ఇక్కడ ధర్మవరంలో మీ షోరూమ్ లో చూడండి ఒకసారి అన్నారు.
మీ షోరూమ్ రేటింగ్స్ చాలా బాగున్నాయి సార్ బయట.
Thank you thank you madam. మంచి ట్విస్ట్ ఇచ్చారు. కూర్చోండి మేడం. ఇప్పుడు మేడం మిమ్మల్ని యూట్యూబ్లో చూస్తూ ఉంటాము మేము, మా మిస్సెస్ అంతా కూడా. ఆ, అలానే మీరు ఉన్నటువంటి మా షోరూమ్కి వచ్చేపాటికి నేనే షాక్ అయ్యాను. శిక్ష గారు కానీ మీరు కానీ శివ అంతా. ఆ, చెప్పండి శిక్ష గారు, ఆ, ఏం ఎంత కావాలి, ఏ కావాలి మీకు?
ఏది తీసుకోవాలని డిస్కషన్ చేస్తా అంటే శివ మీ షోరూమ్ కి పిలుచుకొని వచ్చాడు.
Thank you Shiva.
Sir నాకు కొన్ని డౌట్స్ ఉన్నాయి సార్, దాని గురించి కొద్ది క్లారిటీ ఇవ్వండి. నాకే కాదు మహితాకు కూడా ఉన్నాయి. ఇప్పుడు ఎలక్ట్రికల్ బైక్స్ ఎక్కడ పడితే అక్కడ పేలుతున్నాయి అనేది అదొక చిన్న డౌట్ ఉంది.
అవును
కొన్ని చోట్ల జరిగినట్టు కూడా మేము చూసాము.
సార్, మీరు మంచి డౌట్ అడిగారు, దానికి నేను మీకు లైవ్లో ఒక మంచి ఎక్స్ప్లెనేషన్ కూడా ఇస్తాను. ఏవి ఫైర్ అవుతాయి ఏవి అవ్వవు అని చెప్పేసి అని మీరు అవి కనుక్కున్నాక హ్యాపీగా తీసుకుంటారు, మీకు కూడా టెన్షన్ ఫ్రీ అవుతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన వెహికల్లో ఏం ఫీచర్స్ ఉంటాయి, ఏమి ఏం కథ అనేది మా స్టాఫ్ కన్నా ముందు నేనే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరు అంత దూరం నుంచి వచ్చారు కదా, రండి ఒకసారి వెహికల్ దగ్గరికి వెళ్దాం.
సార్ నాకు కొన్ని డౌట్స్ ఉన్నాయి. యాక్చువల్గా పెట్రోల్ బైక్స్ అయితే చాలా హెవీగా ఉంటాయి సార్, లేడీస్కి చాలా ప్రాబ్లం అవుతుంది.
మేడం.
ఇంకొకటి ఏమంటే మాకు పిల్లలకి క్యారేజ్లు అవన్నీ ఉంటాయి కదా, బ్యాగ్స్ కానీ క్యారేజెస్ కానీ, దాన్ని బాగా ముందర బాగా స్పేషియస్గా ఉండాలి, ప్లస్ సీట్ కూడా బాగా కంఫర్టబుల్గా ఉండాలి. అంటే రివర్స్ సార్, మెయిన్ రివర్స్ మాకు చాలా ఇబ్బంది అవుతుంది. ఏదైనా గుంతలు కానీ ఏమైనా వచ్చినప్పుడు రివర్స్ చేసుకోవడం అంటే అంత హెవీ వెహికల్ మేము రివర్స్ చేసుకోవడానికి చాలా ఇబ్బంది పడుతున్నాము. సో అలాంటివి ఏమైనా ఫ్యూచర్స్ ఉన్నాయా దీంట్లో?
అని మనం అందరినీ మైండ్లో పెట్టుకుని ఒక టూ మోడల్స్ చేసాం. ఒకటి వెన్యూ అండ్ థండర్. వెన్యూ ఏంటంటే జస్ట్ లైక్ వెస్పా లాగా ఉంటుంది, చూడడానికి సేమ్ వెస్పా లాగా ఉంటుంది. ఈ థండర్ ఏంటంటే అందరికీ యూజ్ అవుతుంది, లేడీస్కి కానీ జెంట్స్కి కానీ. ఎట్లా అంటే మీరు ఈ సీట్ చూడండి, దాదాపు మీరు సార్ లాంటి వాళ్ళు ఒక ఇద్దరు కూర్చున్నా మంచి కంఫర్ట్గా కూర్చోవచ్చు. ఇంకా చిన్నపిల్లలు ఎవరైనా ఉంటే స్కూల్ తీసుకెళ్ళే వాళ్ళని వాళ్ళు పడిపోకుండా మంచి సపోర్టివ్గా ఇది ఉంటుంది. నెక్స్ట్ దీని తర్వాత ఫ్రంట్ స్పేస్ చూస్తే కిరాణా స్టోర్ వాళ్ళకి కానీ నెక్స్ట్ ఇంకా ఎవరికైనా కూడా మంచి స్పేసియస్గా ఇక్కడ మన ఒక సిలిండర్ పెట్టుకున్నా కూడా ఇంకా స్పేస్ ఉంటుంది. దీని తర్వాత మీరు ఎక్కడైనా ఇందాక అడిగారు కదా గుంతల్లో దిగితే ఎట్లా ఏంది పరిస్థితి, వెనక్కి తీసుకోవడానికి ఇబ్బంది అని. ఫస్ట్ మన బండి ఆన్ చేయంగానే బండి సైలెన్స్లో ఉంటుంది కాబట్టి పొరపాటున ఎక్సలేటర్స్ కింద పడతారని చెప్పేసి పార్కింగ్ మోడ్ ఒక ఆప్షన్ ఇచ్చింటాం మనం. ఈ బటన్ ప్రెస్ చేస్తేనే బండి మూవ్ అవుతుంది. ఈ బటన్ ప్రెస్ చేస్తే మనం ఎక్సలేటర్ ఇస్తున్నాం. నెక్స్ట్ ఛార్జింగ్ ఎంత ఉంది ఏమని చాలా మందికి ఒక డౌట్ ఉంటుంది. ఇంత ఈ పర్సంటేజ్ హండ్రెడ్ పర్సెంట్ ఇప్పుడు ఫుల్ ఉంది కాబట్టి హండ్రెడ్ పర్సెంటేజ్ అనేది ఉంది. ఇది డౌన్ అవుతూ వస్తూ ఉంటుంది, ఇది ఈజీగా చూసుకోవచ్చు. నెక్స్ట్ ఎక్కడైనా గుంతల్లో కానీ ఎక్కడైనా ఇంకా ఏదైనా ఇబ్బంది ఉన్నప్పుడు ఈ ఆర్ అంటే రివర్స్ గేర్, ఇది పట్టుకొని యాక్సిలేటర్ ఇస్తే వెహికల్ వెనక్కి వెళ్తుంది. కావాలంటే మీరు అక్కడ చూడండి ఆర్ అని పడింది డిస్ప్లేలో.
మీరు వెహికల్ కూడా రివర్స్ వెళ్తూ ఉంటుంది. ఇది ఒక ఫీచర్. నెక్స్ట్ ఈవెన్ నాది ఒక నా కార్కే లేని ఫీచర్ కూడా మన వెహికల్లో ఇచ్చాము. ఏ క్రూజ్ మోడ్ అనేది ఉంటుంది. ఇది ఇది పట్టుకొని మనం క్లిక్ ఇది క్లిక్ చేసామనుకోండి, వదిలేసినా కూడా బండి స్పీడ్ వెళ్తూనే ఉంటుంది, రన్ అవుతూ ఉంటుంది.
ఓకే.
నెక్స్ట్ మనకు వద్దు అనుకున్నప్పుడు దీన్ని క్లిక్ చేస్తే ఆ బండి మళ్ళీ మామూలుగా మామూలు స్టేజ్లోకి వచ్చేస్తుంది.
నా
ఇది ఒక ఆప్షన్. కొంతమందికి నైట్ టైం బండి పెట్టేస్తే ఎవరైనా ఎత్తుకెళ్తే ఏంది పరిస్థితి అనే ఇదిలో ఉంటారు. వాళ్ళ కోసం మనం ఒక రిమోట్స్ ఇచ్చాం, రిమోట్ సౌండ్ సిస్టమ్. ఇదేంటి అంటే మీరు లాక్లో పెట్టారనుకోండి, ఎవరైనా టచ్ చేస్తే బండిని సైరన్ వస్తుంది. ఇట్లా టూ టైమ్స్ వస్తుంది. నెక్స్ట్ ఇంకా వెహికల్ ఆటోమేటిక్గా స్ట్రక్ అయిపోతుంది. ఇంకా సార్ లాంటి ఒక ఇద్దరు వచ్చి ఇద్దరు వచ్చి ఒక పుష్ చేసినా కూడా మూవ్ అవ్వదు, వెహికల్ జామ్ అయిపోతుంది అనమాట. అదొక సేఫ్టీ ఫీచర్ ఇచ్చాం మనము. ఇంకా వెహికల్లో కూడా మ్యాక్సిమం మనమే మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తున్నాం కాబట్టి డీలర్ కానీ డిస్ట్రిబ్యూటర్ వీళ్ళు ఎవ్వరు లేరు కాబట్టి మన ఎలక్ట్రిక్ వెహికల్ కాస్ట్ ఎక్కువ, రేపొద్దున స్పేర్ పార్ట్స్ ఉండవు అని చెప్పి జనాలు చాలా ఇది ఉంది. అదన్నీ పోగొట్టాలనే ఉద్దేశంతో చాలా తక్కువ మార్జిన్తో కస్టమర్కి ఇచ్చేస్తా ఉన్నాం, కేవలం యాభై మూడు వేల రూపాయలకి. కస్టమర్ కూడా ఏ ఇబ్బంది కలగకూడదని చెప్పేసి తీసుకున్న వాళ్ళు మంచి హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. మీరు కూడా లక్కీగా మా షోరూమ్ విజిట్ చేసి మంచి పని చేశారు. శిక్ష గారు, ఇందాక మీరు అడిగారు కదా వెహికల్ ఫైర్ అనే దాని గురించి. ఇది లిథియం బ్యాటరీ అంటాం, దాన్ని గ్రఫైన్ బ్యాటరీ అంటాం. ఈ బ్యాటరీలు రెండు రకాలు ఉంటాయి. ఇది చాలా ఫాస్ట్గా ఛార్జింగ్ అవుతుంది, లైఫ్ కొంచెం బాగా ఎక్కువ వస్తుంది. కానీ ఏంటంటే అన్ని ఫైర్ అవుతామని చెప్పను, కానీ ఏవో కొన్ని ఎగ్జాంపుల్ ఒక పదివేల బలలో ఒకటి, అది కూడా కస్టమర్ తప్పిదం వల్ల ఓవర్ ఛార్జ్ చేయడం, ఏదైనా సొంత ప్రయోగాలు చేయడం, ఇట్లా ఏదైనా చేస్తే అది కస్టమరే ఏదైనా సొంత ప్రయోగాలు చేస్తే ఇది ఫైర్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. అది గ్రఫైన్ బ్యాటరీ అంటాం. దాన్ని మీరు ఏమన్నా చేయండి, పాత నోకియా ఫోన్ మీరు చూసే ఉంటారు, నైట్ అంతా ఛార్జ్ చేస్తే పొద్దున్న కింద ఉబ్బిపోయేటివి, అట్లాంటి బ్యాటరీలు అవి. మీరు ఓవర్ ఛార్జ్ చేస్తే జస్ట్ ఉబ్బిపోతుంది తప్ప ఫైర్ కాదు. మీరు కళ్ళు మూసుకొని హ్యాపీగా తీసుకోవచ్చు. దీనికి రిజిస్ట్రేషన్ కానీ డ్రైవింగ్ లైసెన్స్ కానీ ఎటువంటి ఇది అవసరం లేదు, హ్యాపీగా తోలుకోవచ్చు మీరు, జస్ట్ లైక్ సైకిల్.
అమ్మయ్యా, ఇంకా నాకు రిజిస్ట్రేషన్ ఏం లేదంటండి. దాని ఫీచర్స్ కూడా చాలా బాగున్నాయి. ఫస్ట్ నేను బండి కొనేసుకుంటాను. శివ, thanks Shiva.
మరి కొనేయండి అక్క, ఎందుకు ఆలస్యం?
షూర్.
నీకు మాత్రమే కాదు మహిత, నేను కూడా ఒక బండి తీసేసుకుంటాను. నిజంగా అంటే ఇన్ని ఫ్యూచర్ ఉండే బండిని మనం మిస్ చేసుకో.
అది కూడా ఫిఫ్టీ త్రీ థౌజండ్కే.
సో ఫ్రెండ్స్ చూసారు కదా, చాలా ఆప్షన్స్ ఉన్నాయి. సో మంచి ఫీచర్స్ తోటి వేణు మోటార్స్ మన ముందు ఇస్తున్నారు అనమాట వెహికల్స్ అన్ని కూడా. సో మీకు రేటు కూడా చాలా అఫోర్డబుల్ రేటుకి ఇస్తున్నారు. ఇంకా మీరు ఇక్కడికి వచ్చిన తర్వాత విజిట్ చేసినప్పుడు మహిత తెలుగు my channel పేరు చెప్పండి, అలానే ఎంఎస్ వల్లి గారి పేరు కూడా చెప్పండి, మీకు అయితే కనుక బెస్ట్ రేట్కి ఇస్తారు.
తాళ్ళపల్లి శివ పేరు చెప్పినా కూడా ఇక్కడ డిస్కౌంట్ దొరుకుతుంది. సో మాకు మంచి షోరూమ్ కి అయితే పిలుచుకొని వచ్చాడు. ఒక బండి తీసుకుందామని చెప్పేసి రెండు బండ్లు తీసుకుంటున్నాం ఈ రోజు. ఎందుకంటే ఇన్ని ఫ్యూచర్స్ ఉన్నాయి, ఎవరు కాదనుకుంటారు చెప్పండి. Thanks
Thanks to
Thanks to Venu
to
Venu Motors.
Motors.
Venu Motors.